BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరులో మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ భవన్లో 53 లక్షలతో నిర్మించిన అదనపు గదులను ప్రారంభించిన ఇన్ఛార్జ్ మంత్రి, పాల్గొన్న జిల్లా కలెక్టర్, చిత్తూరు ఎమ్మెల్యే. భారతదేశంలో బీసీల సంక్షేమానికి మహాత్మా జ్యోతిరావు పూలే చేసిన సేవలు చిరస్మరణీయం. బీసీల అభివృద్ధికి ప్రత్యేక చొరవ చూపుతూ ముందుండి నడుస్తున్న ముఖ్యమంత్రి. ప్రభుత్వం ఏర్పాటుకు సహకరించిన బీసీలకు రుణపడి ఉన్నాం. దేశంలో ఎక్కడా లేని విధంగా 4,000 పెన్షన్ పంపిణీ చేసి శభాష్ అనిపించుకుంటున్న ముఖ్యమంత్రి. ఇచ్చిన మాట ప్రకారం మహిళలకు సంవత్సరానికి 3 ఉచిత సిలిండర్ల పంపిణీ. గత 9 నెలల కాలంలో చిత్తూరు డిపోకు 31 నూతన ఆర్టీసీ బస్సుల కేటాయింపు. రాష్ట్ర రవాణా శాఖ మంత్రి. సర్వాంగ సుందరంగా నిర్మాణం పూర్తయిన బీసీ భవన్. బీసీ భవన్లో పలు సామాజిక కార్యక్రమాల నిర్వహణ. జిల్లా కలెక్టర్. రాష్ట్రంలో ప్రజల సంక్షేమం ఏకైక అజెండాగా ఏర్పడిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం బీసీలకు వెన్నుదన్నుగా ప్రభుత్వం. చిత్తూరు ఎమ్మెల్యే. చిత్తూరు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బీసీల అభివృద్ధికి ప్రత్యేక చొరవ చూపుతూ ముందుండి నడిపిస్తున్నారని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ దేశంలోని బీసీల సంక్షేమానికి మహాత్మా జ్యోతిరావు పూలే చేసిన సేవలు చిరస్మరణీయమని, వారి సేవలను నిరంతరం స్మరించుకోవాలని తెలిపారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు బీసీలు తమ వంతు పాత్ర పోషించారని తెలిపారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అన్ని హంగులతో మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ భవన్ను నిర్మించుకున్నామని, ఈ భవనంలో భవిష్యత్తులో పలు కార్యక్రమాలు చేపడతామన్నారు. బీసీల అభ్యున్నతికి అవసరమైన పలు సమావేశాలు, పోటీ పరీక్షల నిర్వహణకు అవసరమైన శిక్షణ తరగతులు, సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తామని, బీసీ భవన్కు ఉపయోగించుకోవడం జరుగుతుందన్నారు. చిత్తూరు ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజల సంక్షేమం ఏకైక అజెండాగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిందన్నారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ ఆమద, చూడా చైర్పర్సన్ కటారి హేమలత, ఉప